ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. రామచంద్రమావాహయామి. జనకపుత్రే చ విద్మహే రామపత్నే ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. సీతాదేవిమావాహయామి. రామానుజాయ విద్మహే ఊర్మిళా పత్నే చ ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఇసుక లేపు. నవగ్రహాలు అక్కడ ఖాళీ ఉన్నాయి విగ్రహాలన్నీ పాపం ఏడుస్తున్నాయి. ఈ ఆభరణం మంచిగా పెట్టు, అమ్మవారిది ఆభరణం మంచిగా పెట్టు. మేడం కొంచెం పైకి, పైకి, కొంచెం పైకి. దీపాలు వెలిగించండి. అది పెట్టేశారు, పెట్టేశారు. అవసరం లేదు, అవసరం లేదు. సీతారామచంద్ర పరివార దేవతాభ్యో నమో నమః. దివ్య కళ్యాణ మహోత్సవాంగత్వేన. మరి మీరందరూ మాట్లాడుతూనే ఉంటారా, నన్ను మంత్రాలు చెప్పమంటారా? అయ్యా మాట్లాడకండి. జై శ్రీరామ్ చెప్పండి. సీతారామచంద్ర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవ శుభ సమయమందు స్వామివారిని అమ్మవారిని నమస్కరిస్తూ సింహాసనం పైన ఆహ్వానించడం జరుగుతున్నది. పిలుస్తామా? మా పిలుద్దామా? పిలుద్దామా వద్దా? పిలుద్దామా వద్దా? మరి మీరు మాట్లాడుతూ వస్తారా? పరిపూర్ణ స్వామి వారు తట్టుకోలే, ఆయన వెళ్ళిపోయింది, పారిపోయింది ఆయన పాపం. ఒక రెండు యంత్రాలు పెట్టి పారిపోయి ఆయన పాపం. మీ యొక్క వాలకం చూసి పారిపోయాడు ఆయన. అన్ని యంత్రాలు పెట్టాలంటే నేను పెట్టాను ఆయన, నా వల్ల కాదు, ఊపిరి ఆడదు నాకు, నేను వెళ్ళిపోతాను, వెళ్ళిపోయాడు ఆయన. చివరి నేను పెట్టాల్సి వచ్చింది. మీరందరూ ఇక్కడే ఉంటే స్వామివారు చక్కగా అన్ని పెట్టేవారు ఆయన. నన్నే దోసేశారు. దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. ఆవాహయామి. రామపత్నే విద్మహే జనకపుత్రే ధీమహి తన్నో సీతా ప్రచోదయాత్. ఏమిరా మా బట్టలు మధ్యలోకి వెళ్ళి పోతావు? మీ ఇద్దరు మళ్ళీకి ఎవరికి ఛాన్స్ ఇవ్వద్దు.
పంతులు గారు.
రామానుజాత్మే ఊర్మిళ పత్నే ధీమహి తన్నో లక్ష్మణ ప్రచోదయాత్. ఆంజనేయాత్మే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. సీతారామచంద్రమావాహయామి, స్థాపయామి, పూజయామి.
ఆయన పిలవను.
చూతమురారండి.
అలానే అందరూ సీతారామచంద్ర స్వామి కళ్యాణం చూద్దాం రారండి అని ఇప్పుడే మనకు ఇంటిచ్చారు వారు.
చూచువారులకు చూడముచ్చటగా పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట.
హనుమంతునికి అపసవ్యంలో ఉంది గంజనం.
చూచువారులకు చూడముచ్చటగా పుణ్య పురుషులకు ధన్య భాగ్యమట.
అపసవ్యం ఉందా? జంజం మంచి ఆంజనేయ స్వామి మంచిది. అది అటు ఆంజనేయ స్వామి జంజం మంచివి నాయన, ఆంజనేయ స్వామి మంచివి.
భక్తియుక్తులకు ముక్తి
ఎవరా
భక్తియుక్తులకు ముక్తి ప్రదమట.
అయ్యో ఇది ఇప్పాలనా?
సురులను మునులను చూడముచ్చట.
కళ్యాణము చూతమురారండి.
దండం పెట్టుకోండి. రక్షాసూత్ర సహిత యజ్ఞోపీతాధిష్టాన దేవతాభ్యో నమో నమః. చెప్పండి అయ్యా, ఒక్కసారి పాట ఆపండి. చెప్పండి. వివాహలీల వినోదార్థం రక్షాసూత్ర సహిత నిత్య మమ గృహేషు దీపారాధన యోగ్యత సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
వివాహలీల వినోదార్థం రక్షాసూత్ర సహిత నిత్య మమ గృహేషు దీపారాధన యోగ్యత సిద్ధ్యర్థం యజ్ఞోపవీత ధారణం కరిష్యే.
రక్షాసూత్రాలు యజ్ఞోపవీతాలు కూడా మీ అందరికీ చూపిస్తారు. కంకణం చూపిండి పైకి, ఆ కంకణం చూపించు, అది చూపి దండం పెట్టుకోండి అందరూ కూడా. గట్టి మేళం వాయించండి ఆయన, గట్టి మేళం బాజా. ఓం విశ్వేత్తాద సవనేల ప్రభాతాజ కర్దమగమనేంద్ర సన్వతే తారావతం వ్యర్థం హృదం సుపారుణో శరభాయ హరిసు బంధవే యజ్ఞోపవీతం పరమం ప్రజాపతే సాధు ప్రస్తాతు ఆయుష్యమగ్రే మధుమతు యజ్ఞోపవీతం బలమస్తేజ రక్షాయజ్ఞోపవీతమావాహయామి. నమస్కారం సమర్పయామి. శాంతి కళ్యాణ మహోత్సవాంగత్వేన నమస్కారం. కట్టేసేయండి కంకణాలు కట్టండి. కట్టారా? కట్టండి కట్టండి. బాసింగాలు కట్టారు దేవుళ్ళకి. మరి నమస్కారం చేసుకోండి. బాగా ఆపండి, సన్నాయి మేళం ఆపండి. మీరు ఇంకా మాట్లాడుతూనే ఉండండి. మరి స్వామివారికి యజ్ఞోపవీతము రక్షాసూత్ర సమర్పణ జరిగింది. బాసింగం ఎవరు కట్టుకుంటారు? బాసింగం ఎందుకు కట్టుకోవాలి తెలుసా మీకు ఎవరికైనా? ఫ్యాషనా? ఫ్యాషన్ కట్టుకోవడమా బాసింగం? అయ్యా ఫోటోగ్రాఫర్ పక్కకుండు, అప్పుడప్పుడు తీయవయ్యా, ఊరికే ఏం చేస్తావు? మరి కంకణం ఎందుకు కట్టుకోవాలో మనం మీకు చెప్పాను. ఎందుకు కట్టుకోవాలి కంకణం? ఎందుకు కట్టుకోవాలో మీకు చెప్పాను. కంకణ బద్ధులమై మనం గుడి కట్టుకున్నాం. యజ్ఞోపవీతం ఎందుకు వేసుకోవాలి? దైవాలు వేసుకుని మాకేం సంబంధం అంటారా? స్వామివారు ఎందుకు వేసుకున్నారంటే మన ఇంట్లో నిత్య దీపారాధన జరగాలని స్వామివారికి యజ్ఞోపవీతం వేశాం.
నిత్యం కూడా యజ్ఞోపవీతం ఎందుకు చేసామంటే మన ఇంట్లో నిత్య దీపారాధన జరగాలి, ఎలాంటి అశుభ కార్యం మనకు ఆటంకం రావద్దు అని స్వామివారికి యజ్ఞోపవీతం సమర్పణ చేశాం. అమ్మ మాట్లాడుతారు వెనకాల, ఈ వెనకాల మాట్లాడుతారు అమ్మలక్కలు. బోడుప్పల్ వాసులు బాగా మాట్లాడతారు, ఫోటోలు దిగుతారు, మిగతా ఏమి చేయరు. దయచేసి గుర్తుపెట్టుకోండి, బోడుప్పల్ వాళ్ళు ఫోటోలు దిగుతారు, ముచ్చట్లు పెడతారు, ఇంకేమీ చేయరు. నాకు తెలుసు ఆ విషయం అయిపోయింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మరి పంతులు గారు మీరు బాసింగం కట్టలేదు ఏంది అడుగుతున్నారు మీరు అందరు, నాకు తెలుసు ఆ విషయం. బాసింగం అనేది మూడో కన్ను. ఏమిటంటే మూడో కన్ను ఎవరికి ఉంటుంది? మూడో కన్ను శివయ్యకు కదా.
శివునికి ఉంటుంది.
మరి బాసింగం ఎవరిచ్చేవాళ్ళు తెలుసా మీకు ఎవరికన్నా? దుకాణంలో నా బ్యాంగిల్ స్టోర్ కొనుక్కోవాలనా? బాసింగము ఎప్పుడు బ్యాంగిల్ స్టోర్ కొనుక్కోవద్దు. బ్యాంగిల్ స్టోర్ పోయి గాజులు కొనుక్కోండి, బొట్టు కొనుక్కోండి, టిక్కిలు పెట్టుకోండి, ఏంటి తిక్క తిక్క వేషాలు వేయండి, బొట్టు మాత్రం పెట్టుకోకండి. కానీ బాసింగం అనేది బ్యాంగిల్ స్టోర్లలో కొనుక్కోవద్దు. మరి ఎక్కడ కొనుక్కోవాలి? శివార్చకులు అని తెలంగాణ తమ్మలి వాళ్ళని ఉంటారు, మీకు అందరు తెలుసు. వాళ్ళందరూ శివ పూజ చేసి ఇప్పుడు చాలా దేవాలయాలు ఉన్నారు. వాళ్ళు శివార్చకులు అంటారు, వాళ్ళందరూ కూడా శివారాధన చేస్తారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ దగ్గర తీసుకొని మన బిడ్డ పెళ్లి కానీ కొడుకు పెళ్లి చేసుకోవాలి. ఎంతమంది తెలుసు మీకు ఈ విషయం? ఎవరికి తెలియదు. మరి రాముల వారికి మరి బాసింగం కట్టాలనా వద్దా? కట్టాలనా వద్దా? కట్టక్కర్లేదు. దేవుడికి ఎందుకయ్యా మూడో కన్ను? దేవుడికి ఎందుకు మూడో కన్ను? ఆల్రెడీ ఆయన మూడో కన్నుతోటే వచ్చాడు. బాసింగం అనేది మనం కట్టుకోవాలి, విగ్రహాలకు ఎక్కడ కూడా కట్టొద్దు. ఎక్కడైనా కడితే కూడా మీరు ప్రశ్నించండి. సాక్షాత్ దేవుడికి ఆల్రెడీ మూడో కన్ను ఉన్నది, అది మన మూడో నేత్రంతో చూస్తున్నాడు. దండం పెట్టుకోండి. అసభోదో దేవదేవస్య అగ్నిదానేక దివ్యావతారస్య ఆది మధ్యాంతర్హితస్య చతుస్సాగర పర్యంతం గోపరామణేభ్య శుభం భవతు. వాసిష్ఠ ఆ వాసిష్ఠ మైత్రేయ త్రయారుషే ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ. మీ అందరి గోత్రం మీరు చెప్పుకోండి ఒకసారి. మీ గోత్రం మీ మనుషులు చెప్పుకోండి, మీ పేరు చెప్పుకోండి, అలానే మీ భార్య పేరు చెప్పుకోండి, మీ పిల్లల పేరు చెప్పుకోండి. చెప్పండి, నేను చెప్పింది చెప్పండి. వశిష్ఠ గోత్రోద్భవాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమో నమః.
అలానే స్వామివారి యొక్క గోత్రము వశిష్ఠ గోత్రం. మరి అమ్మవారిది ఏమిరా, ఏం గోత్రం నాయన అమ్మవారిది? చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస గౌతమ త్రయారుసేయ ప్రవరాంత గౌతమస చెప్పండి. గౌతమస గోత్రోద్భవీం సీతానామ్ని కన్యాం. మరి ఎవరు సీతమ్మ వారు? మన పుత్రిక, అంటే మీ కూతురు. ఏమిటి? రామచంద్రుడు నా కొడుకు అయితే సీతమ్మ వారు మీ కూతురు. కట్నాలు మేము తీసుకోవాలి కదా, అందుకే కట్నం మేము తీసుకోవాలి కదా. రామచంద్ర పక్కన మేమున్నాము, అమ్మవారి పక్కన మీరున్నారు. కట్నాలు తీసుకోనికే మీరు ఇస్తారా? రామచంద్రుడు అందు బ్రాహ్మణులు మేమున్నాము, అమ్మవారి పక్షాన మీరున్నారు. ఏమిటి చెప్పండి? గౌతమస గోత్రోద్భవి సీతానామ్ని మమ సద్యస్కాల కన్యాదాన యోగ్యత సిద్ధ్యర్థం కన్యాదానం సాద్గుణ్యార్థం యథాశక్తి దక్షిణ దానం తుభ్యం అహం సంప్రదదే నమమ. మరి అల్లుడు కాళ్ళు కడగాలి కదా, కడుగుతారా కాళ్ళు? కడుగుతారా కడగరా? రామచంద్రుడు మీ అల్లుడు, రామచంద్రుడు మీ అల్లుడు కనుక ఆయన కాళ్ళు కడగాలి. మరి మీ పక్షాన ఎవరు అడుగుతున్నారు? అయ్యే వాళ్ళు అడుగుతున్నారు. చెప్పండి. ఓం నమో నారాయణాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. బ్రాహ్మణులు కడగండి, రెండు చేతులతో మంచిగా కడగండి. నమో దురంతాయ సహస్రమూర్తయే సహస్రనాభాశిరోభావే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. మరి మీరందరూ కూడా రామచంద్రుడు మీ అల్లుడుగా భావన చేయండి మనసులో. ఆ సీతమ్మ వారు మీ కూతురుగా భావన చేసి కన్యాదానం చేస్తున్నట్టుగా భావన చేసుకోండి. మరి ఎందుకోసము? మనమందరికి కూడా మోక్షం కావాలి. మోక్షం కావాలంటే కన్యాదానం చేయాలి, గోదానం చేయాలి, అన్నదానం చేయాలి. అలానే ఆకల్లో దప్పిక ఉన్న వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి. మీరు అన్ని అలాంటి ఏమి ఇయ్యరు, మనుషులు తోసేస్తారు. మీరు తోసుల్లో నెంబర్ 1, మనుషులు తోసేసుల్లో నెంబర్ 1 అయ్యా. కనుక మరి కాసేపు కూర్చో.
అలా కెమెరా ఆన్ చేసి కూర్చో, ఉంటే ఉంటుంది, నడుస్తుంది. మరి ఇక్కడ కూడా చెప్పండి, సద్యస్కాల యథాశక్తి సీత కన్యా వరణార్థం పాద ప్రక్షాళనం అహం బ్రాహ్మణ ముఖేన కారయిష్యే. అందరూ కూడా మనసులో శ్రీరామచంద్రుడి పాదాలు మనసులో ఒకసారి తలుచుకుని చాలు, మీ జన్మ ధన్యమైపోతే మన జన్మ ధన్యమైపోతుంది. అయ్యా ఈ నీళ్ళు కాస్త ఓపికగా మీరందరూ సంధిస్తే కొద్దిగా పంతులు గారు వచ్చి మీ మీద వెళ్తారు, అదే పుణ్యం ముఖ్యంగా ఆ పుణ్యం మీకు దక్కిస్తా. కానీ మీరు ఓపికగా కొద్దిగా సంధివ్వండి మా పంతులు గారికి. నాయన కొద్దిగా నీళ్ళు కావాలంటే పోసుకో, అందరి మీద చల్లు, ఓపికగా చల్లు, వాళ్ళు మీకు సహకరిస్తారు. నమో సునంతాయ సహస్రమూర్త సహస్రపాదాక్షరో భావే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. మరి స్వామివారి పాదాలు కడిగిన తర్వాత ఆ నీళ్లు మీ మీద చల్లుతున్నారు. మరి అల్లుడు గారికి ఏం పెట్టాలి? బెంజి కారు, ఉంగరం. ఏం తక్కువైంది మీకు? ఏం తక్కువైంది సార్? రంగయ్య సార్ ఏమైంది సార్? ఏమైంది సార్? ఏం తక్కువైంది మీకు? అల్లుడికి ఇవ్వడానికి ఏం తక్కువైంది? బెంజి కారు ఇస్తారా? ఏం కారు ఇస్తారు? మరి స్వామివారికి మనం ఏమిచ్చాం తెలుసా? మనమందరం తరించడానికి స్వామివారిని ఇక్కడ ఆలయంలో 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 నిర్మించుకుని ప్రతిష్ఠ చేసుకున్నాం. ఆయనకి ఇచ్చిన దక్షిణ అదే, ఇంకా వేరే ఏమేమి స్వామి? ఏం మీరందరు దక్షిణ ఇవ్వలేదా? మీరు అందరు ఇస్తేనే కదా ప్రతిష్ఠ అయింది అక్కడ, మీరు ఇస్తేనే నిర్మాణం అయింది. ఇంకేమి ఇవ్వాలి పంతులు గారు? నిజమా కదా? బెంజికారు అంటే స్టోన్తో కట్టామే, దానికన్నా ఎక్కువ అది. బెంజికారు ఎన్ని రోజులు ఉంటుంది మా అంటే కొద్ది రోజులు ఉంటుంది. మరి స్టోన్ తోటి విగ్రహం ఆలయం ఆజన్మాంతం. మరి అలాంటి విశేషమైనటువంటి స్వామివారి కట్నం రూపంలో, కన్యాదానం రూపంలో మనము సుందరమైనటువంటి ఆలయం నిర్మాణం చేసుకున్నాము. రాముడికి అదే కట్నము. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి చెప్పండి. తతో దివ్యాభరణ వాసాంసి బోడుప్పల్ గ్రామ ప్రజల సహాయ సహకారములతో స్వామివారికి మధుపర్క ద్వయములు సర్వ ఆభరణములు సమర్పిస్తిమి. సమర్పించారా లేదా? చూడండి, మెరుస్తున్నాయా లేదా?
మెరుస్తున్నాయా లేదా? ఇచ్చారా? చెప్పండి. సర్వ ఆభరణములు సమర్పిస్తిమి. మరి అల్లుడు గారు ఎప్పుడు ఉదయాన్నే ఎప్పుడో వచ్చాడట బయలుదేరి. దయచేసి మాట్లాడకండి, వినండి, వినండి, మాట్లాడకండి. మీరందరూ కూడా మీ కొడుకుల పెళ్ళిళ్ళు, మీ బిడ్డల పెళ్ళిళ్ళు ఎప్పుడు చేస్తున్నారో తెలుసా? మిట్ట మధ్యాహ్నం ఈ టైంలో, ఇదే సమయం, సేమ్ సమయం, ఇదే సమయం. నిజంగా చెప్పాలంటే ఇదే సమయం 12, 12:30కే చేస్తారు. కానీ దయచేసి గమనించాలి, ఈ పెళ్ళైన తర్వాత ఫోటోగ్రాఫర్ బయట తీసుకువెళ్ళి అరుంధతి నక్షత్రం అని చూపిస్తాడు. నిజానికి అక్కడ అరుంధతి నక్షత్రం కనిపిస్తుందా? కనిపిస్తుందా చెప్పండి? ఏం కనిపిస్తుంది? బగబగ మండే సూర్యుడు కనిపిస్తాడు. మీ సంసారం అంతా కూడా, ఇంకా మీరు అనకూడదు ఈ మాట, ఇంకా రెండు మాట అనొద్దు, బ్రాహ్మణు కదా అనకూడదు. దయచేసి కొడుకు పెళ్లి కానీ బిడ్డ పెళ్లి కానీ మనం చేయాలి అంటే అరుంధతి నక్షత్రం ఎప్పుడు కనిపిస్తే అప్పుడు చేయండి. దయచేసి ఎప్పుడు కనిపిస్తుంది? సాయంత్రం 7 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకు కనిపిస్తుంది. మీరందరూ వివాహ కన్యాదానం చేయాలి అంటే సాయంత్రం 6 గంటల 7 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల వరకే చేయాలి కన్యాదానం. అప్పుడే ఫలితం వస్తుంది, అప్పుడే ఫలితము వస్తుంది. ఎవరు ఇంటలేరు, ముచ్చట్లు పెట్టుకుంటారు. ఎప్పుడు చేయాలి కన్యాదానం? ఎప్పుడు చేయాలి పెళ్ళిళ్ళు? ఎప్పుడు చేయాలి ఆడపిల్ల మగపిల్లలకి? ఎందుకోసము? పట్టపగలు ఏం కనిపిస్తుంది? మన సంసారం ఏమవుతుంది? మరి ఇప్పటికైనా తెలుసుకున్నారా లేదా? చీకట్లా ఉంటది కనుక చీకటి చంద్రుడి యొక్క కాంతి, సంసారం అనేది చంద్రుడి కాంతి చేతనే, చంద్రుడి కాంతి చేత మన యొక్క సంతాన ఉత్పత్తి జరుగుతుంది, మనకు వంశాభివృద్ధి కలుగుతుంది. అలానే అరుంధతి నక్షత్రం కూడా అప్పుడే కనిపిస్తుంది. చక్కగా స్వామివారికి మీ అందరి తరపున బట్టలు సమర్పించారు, ఆభరణాలు సమర్పించారు. నమస్కారం చేసుకోండి. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి.
అందరు కూడా స్వామివారి యొక్క బట్టలు ధరించి ఇప్పుడే అమ్మవారు అయ్యవారు వేదిక మీదకి వచ్చారు. ఇప్పుడు మీ అందరి తరపున మహాసంకల్పం చేత ఇప్పుడు సమస్తమైనటువంటి భక్తుల సాక్షిగా కన్యాదానం చేస్తున్నాం. మరి మీకు అందరికీ పెళ్లిళ్ళల్లో పెరుగు, దధి, మధు అని ఉంటుంది. మీకు అందరికి నాకు ఇచ్చిర్రు లేదు పంతులు గారు? మీ అల్లుడు గారు వచ్చారా? మరి కాలు కడిగిన తర్వాత మామగారు చేతిలో పెరుగు పెడతారు. పెట్టిరా మీ అందరికీ? పెట్టిరా? మీ నాకిర్రు అందరూ? ఎందుకోసం పెడతారు అవన్నీ?
చల్లగా ఉండాలి.
పూర్వకాలంలో ఉదయాన్నే బయలుదేరినటువంటి ఆ పెళ్లి కొడుకు ఎదుర్కొని బామ్మర్ది ఎదుర్కొని విడిది విడిది తీసుకొస్తాడు, తెలుసు కదా. కాలు కడిగి ఫస్ట్ దుబ్బకాలు కడతారు బామ్మర్ది, కడిగి విడిదిలో పెట్టిన తర్వాత సాయంత్రం కదా పెళ్లి, అప్పటిదాకా ఏమీ తినొద్దు, ఆకలి అవుతుందంట. పంతులు గారు చెప్పారంట, పంతులు గారు కొంచెం కడుపులో ఆకలిగా ఉంది, ప్రయత్నం చేయండి అంటే ఇంకా నీకు పిల్లనే చేయలే కదా అప్పుడు అన్నం ఎట్లా పెడతారా అన్నాడట. లేదు స్వామి కొంచెం పడిపోతానేమో, తాళి కూడా కడతానో లేదో ఏమన్నా ప్రయత్నం చేయమన్నాడట. అప్పుడు బ్రాహ్మణోత్తముడు ఏం చేశాడంటే రహస్యంగా చేయొద్దయ్యా, ఏదైనా బహిర్గతంగా చేయాలని బట్టలు పెట్టినాక కాలు కడి ఉంగరం ఉంటుంది కదా, ఆ ఉంగరంతో పెరుగుతో కూడినటువంటి తేనె కలిపి స్వామివారు తినిపించారట. ఎవరికి? అల్లుడికి. మీకు తినిపించారా లేదా? తినిపించారా మీ మామగారు? ఏం గుర్తుందో. ఎందుకోసం అంటే జఠరాగ్ని యొక్క తత్వం ఏదైతే ఉందో అదంతా తట్టుకోవడానికి పెరుగు తేనె కలిపి పెడతారట. అప్పుడు చాలా సంతోషపడ్డారు. చాలా సంతోషమని మహాసంకల్పాన్ని చెప్తున్నాము. ఓ 5 నిమిషాలు తెలుసుగా మహాసంకల్పం అంటే ఏంటో తెలుసా? బోడుప్పల్ సాక్షిగా, బంగారు మైసమ్మ సాక్షిగా, పక్కనున్న కాలి సాక్షిగా, సమస్త భక్తుల సాక్షిగా.